Hi hello welcome to box office. This is Tejaswi. ఇండస్ట్రీలో రిలీజ్ డేట్ నెల ముందు కాదు, 6 నెలల ముందు లాక్ చేసినా చెప్పిన డేట్కు సినిమా రావడం లేదు. పాన్ ఇండియా సినిమాలకే కాదు, మీడియం సినిమాలకు కూడా ఇది తప్పడం లేదు. విజయ్ దేవరకొండ నటిస్తున్న మూవీ కింగ్డమ్. గౌతమ్ తిన్ననూరి ఈ movie director. Liger, family star చిత్రాలతో వరుసగా డిజాస్టర్స్ చూడడంతో కింగ్డమ్ మూవీపై విజయ్ చాలా ఆశలు పెట్టుకున్నాడు. ఎప్పుడో రిలీజ్ కావాల్సిన ఈ సినిమా పోస్ట్ పోన్ అవుతూనే ఉంది. అయితే ఇప్పుడు విజయ్ కింగ్డమ్ డేట్ మారింది. నితిన్ కు టెన్షన్ స్టార్ట్ అయింది. విజయ్ కింగ్డమ్ రిలీజ్ డేట్ మారితే నితిన్ టెన్షన్ పడడానికి కారణం ఏంటి? విజయ్ దేవరకొండ కింగ్డమ్ మూవీని మార్చి 28న రిలీజ్ చేయాలి అనుకున్నారు. అప్పుడు అదే డేట్కు వీరమల్లు వస్తుందని ప్రకటించారు. దీంతో కింగ్డమ్ మూవీని మే 30న వస్తున్నట్లుగా అనౌన్స్ చేశారు. ఇటీవల ఈ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేయడం, ప్రమోషన్స్ స్టార్ట్ చేయడంతో మే 30న కింగ్డమ్ రావడం పక్కా అనుకున్నారు. ఇటీవల విజయ్ దేవరకొండ బర్త్డే జరిగింది. ఈ పుట్టినరోజున అభిమానులను కలిశాడు. ఈ నెల 30న కింగ్డమ్ మూవీ వస్తుందని మరోసారి కన్ఫర్మ్ చేశాడు. భారీగా అదిరిపోయేలా హంగామా చేయాలని ఫ్యాన్స్ ఏర్పాట్లు చేసుకుంటుంటే కింగ్డమ్ మూవీని పోస్ట్ పోన్ చేస్తున్నట్లు ప్రకటించారు. ఇంతకీ కింగ్డమ్ వచ్చేది ఎప్పుడు అంటే జూలై 4 అని ప్రకటించారు. అయితే నితిన్ నటించిన మూవీ తమ్ముడు. వేణు శ్రీరామ్ ఈ movie director. Sri Venkateswara creations banner పై దిల్ రాజు ఈ సినిమాని నిర్మిస్తున్నారు. ఈ సినిమా కూడా ఎప్పుడో రావాలి. మే 9న రిలీజ్ చేయాలని ప్లాన్ చేశారు, కానీ కుదరలేదు. అన్ని రకాలుగా ఆలోచించి జూలై 4న తమ్ముడు చిత్రాన్ని రిలీజ్ చేయడానికి డేట్ ఫిక్స్ చేశారు. అయితే ఇప్పుడు అదే డేట్కి విజయ్ కింగ్డమ్ వస్తుందని ప్రకటించారు. దీంతో నితిన్ తమ్ముడు మూవీ రిలీజ్ ఎప్పుడు అనేది సస్పెన్స్గా మారింది. దీంతో నితిన్లో టెన్షన్ స్టార్ట్ అయింది. మరి తమ్ముడు విడుదల ఎప్పుడు కుదురుతుందో చూడాలి.